Hi guys, I'm Ashok, I'm YouTuber. ఈరోజు మన వీడియో వచ్చి న్యూట్రిషన్ మీద. అన్న అయితే న్యూట్రిషన్లో కోర్స్ చేస్తున్నారు.
Hi Ashok, uh, my name is Ravi. Uh, I, I just entered into this field in two thousand eighteen. So starting వచ్చి నేను diploma in personal training course చేసా. దాని తర్వాత స్పోర్ట్స్ న్యూట్రిషన్ చేసా. దాని తర్వాత ఢిల్లీలో ఛత్తర్పూర్ అనే ఏరియాలో క్రాస్ఫిట్ లెవెల్ వన్ కోర్స్ చేసా. దాని తర్వాత యోగా, మార్షల్ ఆర్ట్స్ అట్లా ఎంటర్ అయ్యా. ఇది క్విక్ బ్యాక్గ్రౌండ్, ఒక ఫైవ్ ఇయర్స్ జర్నీ నాది. సో ఇక్కడ రవి ఫిట్ బాక్స్ అని ఒక జిమ్ ఓపెన్ చేస్తున్నాం. సో దీంట్లో ఏంటంటే ఎవ్రీథింగ్ అనమాట. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవచ్చు, లైక్ థాయ్ బాక్సింగ్, న్యూట్రిషన్ మీద ఆ, అవగాహన ఉంటుంది, మీల్ ప్లాన్స్ అవన్నీ సజెస్ట్ చేస్తూ ఉంటా, ఏం తినాలి అట్లాగా. అలాగే workout plan, form corrections, alignment, every posture ప్రాపర్గా ఉందా లేదా. ఏదైనా వర్కౌట్ చేయాలంటే ఆ వర్కౌట్కి మనం మిమిక్ చేయాలంటే మన బాడీ దానికి సహకరించాలి. మెయిన్ ఫ్లెక్సిబిలిటీ ఉండాలి, ఎండ్యూరెన్స్ ఉండాలి. సో ఈ జిమ్లో ఏంటంటే ఆ కైండ్ ఆఫ్ ప్రోగ్రామ్ లాగా ఉంటుంది. సో ఈరోజు మన టాపిక్ అనేది న్యూట్రిషన్ మీద. అంటే ఒక పర్సన్ జిమ్కి వస్తారు, మేజర్ గోల్స్ ఏంటంటే ఒక పర్సన్ వెయిట్ ఎక్కువ ఉంటారు, వాళ్ళు వెయిట్ తగ్గాలనుకుంటారు. ఇంకొక పర్సన్ లీన్గా ఉంటారు, వాళ్ళు మజిల్ గెయిన్ అవ్వాలనుకుంటారు. ఇది కామన్గా వచ్చే టూ పీపుల్ అనమాట. సో అందరూ ఏంటంటే కొంతమంది ఫాస్ట్గా రిజల్ట్స్ వస్తాయి, కొంతమంది ఫాస్ట్గా రిజల్ట్ రావు. కొంతమందికి యాబ్స్ అనేది విజిబిలిటీ ఫాస్ట్గా ఉంటుంది, వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా. ఆ డిఫరెన్స్ ఏందనే దాని మీద మనం ఈరోజు ఒక చిన్న టాపిక్ మీద రన్ చేద్దాం, దాని రిలేటెడ్ క్వశ్చన్స్ కానీ అట్లా.
అన్న, అసలు ఆ డయాబెటీస్ ఎందుకు వస్తుంది? అసలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఎలా దాన్ని డీల్ చేయాలి?
సో అసలు డయాబెటీస్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి ఒక హార్మోన్ ఉంటుంది, ఇన్సులిన్ అని ఒక హార్మోన్ ఉంటుంది. అది ఏం చేస్తుంది అంటే మన నార్మల్ Sugar లెవెల్స్ ఉంటాయి, like eighty to one twenty. So అంతే వన్ ట్వంటీ కన్నా Sugar లెవెల్స్, బ్లడ్లో Sugar లెవెల్స్ అనేది వన్ ట్వంటీ కన్నా దాటాయి అనుకో, అది వన్ థర్టీ కానీ వన్ ఫార్టీ కానీ వన్ ఫిఫ్టీ కానీ రీచ్ అయ్యాయి అనుకో, మన ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ని సిక్రీట్ చేస్తుంది. నార్మల్ ఇన్సులిన్ లెవెల్స్ ఉంటాయి. ఎప్పుడైతే Sugar లెవెల్స్ ఎక్కువ ఉంటాయో ఎక్కువ ఇన్సులిన్ రిలీజ్ చేస్తుంది, అంటే ఇన్సులిన్ స్పైక్ అవుతుంది అనమాట. ఆ ఇన్సులిన్ వచ్చేసి బ్లడ్ లోపల ఉన్న ఎక్స్ట్రా షుగర్ని తీసేసి వన్ ట్వంటీ కన్నా ఎక్స్ట్రాగా ఎంత ఉంటుందో అదంతా క్లియర్ చేసి అది తీసుకొని వెళ్ళి లివర్ దగ్గరైనా స్టోర్ చేస్తుంది, మజిల్లో గ్లైకోజన్ ఫామ్లో అయినా స్టోర్ చేస్తుంది, లేదా మన ultimate godown fat cell like adipose టిష్యూలో అయినా స్టోర్ చేస్తుంది. ఇది ఏదైనా ఇప్పుడు నీకు ఒక పని ఉందనుకో, నీకు ఒక ఒక యాక్టివిటీ నీకు తెలిసిన పని, దాన్ని నేను రోజుకి నీకు నీకు నీ కెపాసిటీ అది టూ టైమ్స్ ఫోర్ టైమ్స్ చేయగలుగుతావు ఒక రోజుకి. నేను నీ చేత అది ట్వంటీ టైమ్స్ చేయించాను అనుకో, అట్లా నీ బాడీ అనేది స్ట్రెయిన్ అవుతా ఉంటుంది. అన్నిసార్లు నువ్వు తిరగలే, నీ కెపాసిటీ ఫోరే కానీ నువ్వు ట్వంటీ టైమ్స్ చేస్తా ఉన్నావు. అ- అట్లా ఇయర్స్ ఇయర్స్ పాస్ ఆన్ అవుతా ఉంది. ఒక పాయింట్ తర్వాత నీ బాడీ గివ్ అప్ ఇచ్చేస్తుంది, అంటే నీకు విసుగు వచ్చేస్తుంది అనమాట. అట్లాగే ఇన్సులిన్ కూడా దాని కెపాసిటీ ఒకటి ఉంటుంది. నువ్వు మల్టిపుల్ టైమ్స్ ఇన్సులిన్ని రిలీజ్ చేస్తా రిలీజ్ చేస్తా అది అది దా- దానికి ఒక సెన్సిటివిటీ ఉంటుంది. సో ఇన్సులిన్ టాస్క్ ఏంటంటే వచ్చిన షుగర్ని తీసుకొని వెళ్ళి ఫస్ట్ లివర్లో చెక్ చేసుకుంటుంది, లేకపోతే మజిల్లో స్టోర్ చేస్తుంది. అందుకే ఎక్కువ Sugar తిన్నప్పుడు మజిల్ సైజు కొంచెం పెద్దదిగా కనిపిస్తుంది కదా, సో మజిల్లో స్టోర్ చేస్తుంది. తర్వాత దాంట్లో రెండిట్లో ఫిల్ అయిపోతే వెళ్ళి ఫ్యాట్ సెల్లో స్టోర్ చేస్తుంది. మల్టిపుల్ టైమ్స్ ఇది జరుగుతూ ఉందనుకో, అది ఇంకెక్కడ ఎక్కడ స్టోర్ చేయకుండా డైరెక్ట్గా తీసుకెళ్ళి ఫ్యాట్ సెల్లో స్టోర్ చేస్తుంది. సో దా అది స్టార్ట్ అయినప్పటి నుంచి మనం ప్రీ Diabetic కండిషన్లోకి ఎంటర్ అవుతూ ఉంటాం. సో ఇంకా కొంచెం టైం అయిన తర్వాత అది రెస్పాన్స్ ఇన్సులిన్ రిలీజ్ అవుతూ ఉంటుంది, కానీ దాని ఫంక్షన్ చేయలేకపోతూ ఉంటుంది. ఓవర్ యూజ్ వల్ల, ఓవర్ స్ట్రెస్ వల్ల దాని ఫంక్షనాలిటీని లాస్ అవుతూ ఉంటుంది. ఇది ఎప్పుడు హ్యాబిట్ అవుతుంది అంటే, ఇప్పుడు ఇంతకు ముందు మనకి పక్కన చిన్న షాప్స్ ఏమి ఉండేటివి కాదు. ఏదైనా ఫుడ్ అనేది ఇంట్లో చేస్తే అదే ఫుడ్ తింటూ ఉండేవాళ్ళు. ఏదైనా కావాలంటే కూడా ఇంట్లో చేయించుకొని తింటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనకి ప్యాకెట్స్లో ఏంటంటే, నువ్వు ఒక చిన్న కూల్ డ్రింక్ తాగావు, ఆ కూల్ డ్రింక్లో నీకు నీకు ఒక సెవెంటీ గ్రామ్స్ Sugar ఈజీగా రిలీజ్ అవుతా ఉంది. ఒక three hundred M L sugar any kind of cool drink తాగావు, లేదా చిన్న బాటిల్ తీసుకున్న టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది కదా, సో దాంట్లో కూడా నీకు forty to sixty grams sugar అనేది రిలీజ్ అవుతా ఉంది. నువ్వు అది మల్టిపుల్ టైమ్స్ లైక్ చిప్స్ అని, బిస్కెట్స్ అని, అన్నీ ఏంటంటే Sugar రిలేటెడ్ ఫుడ్స్ అనమాట. ఇవి రిలీజ్ అయిన ప్రతిసారి, డైజెస్ట్ అయిన ప్రతిసారి నీ నార్మల్ Sugar లెవెల్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. ఎవ్రీ టైం ఇన్సులిన్ రిలీజ్ అవ్వాలి, ఇన్సులిన్ అనేది దాన్ని క్లియర్ చేస్తూ ఉండాలి. సో వర్క్ లోడ్ ఎక్కువ అవుతూ ఉంటాయి. మల్టిపుల్ టైమ్స్ ఈ టాస్క్ అయ్యే కొద్దీ ఇన్సులిన్ రెస్పాన్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, అది ఆ పని చేయలేకపోతుంది, గివప్ ఇస్తూ ఉంటుంది. సో దానికి బెటర్ సొల్యూషన్ ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు ఫుడ్ని కంట్రోల్ చేస్తావో, దానికి రెస్ట్ ఇస్తూ ఉంటావో, ఆటోమేటిక్గా అది రీజనరేట్ అవుతుంది. సో దానికి ట్రీట్మెంట్ అని ఏమి ఉండదు. సో నువ్వు దానికి వర్క్ లోడ్ తగ్గించాలి, దాని ఎఫిషియన్సీకి హెల్ప్ చేయాలి, లైక్ మళ్ళీ దాన్ని రీజనరేట్ చేసుకోవడానికి టైం ఇవ్వాలి. సో అట్లాంటి బెటర్ ఆప్షన్ ఏంటంటే, ఇప్పుడు మన మెడికల్ కండిషన్, మెడికల్ బుక్స్లో కానీ ఎసెన్షియల్, నాన్ ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ ఉంటాయి. మన హ్యూమన్ బాడీ ప్రోటీన్, ఫ్యాట్ అనేది ఎసెన్షియల్ అనమాట. కార్బ్స్ అనేది నాన్ ఎసెన్షియల్. సో కార్బ్స్ లేకపోయినా హ్యూమన్ బాడీ నువ్వు బతకగలుగుతావు. నువ్వు ఏదైనా ఒక ఐలాండ్లో పడిపోయావు, నీకు అక్కడ దొరికేది ఏంటంటే fat related foods, protein related foods దొరుకుతూ ఉన్నాయి. ఆ రెండు దొరికితే చాలు, నీ బాడీ అనేది ఎఫిషియెంట్గా హండ్రెడ్ ఇయర్స్ అయినా బతకగలుగుతుంది. కార్బ్స్ లేకపోయినా బతకగలుగుతుంది. కానీ ప్రోటీన్ లేకపోయినా బాడీ వీక్ అయిపోద్ది, మజిల్ లాస్ అయిపోతుంది. నువ్వు sixty to seventy years survive అవ్వటమే కష్టం అవుతుంది, అంటే మజిల్ లాస్ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఓన్లీ మజిల్ లాస్ అయినప్పుడు ఏంటంటే మూమెంట్స్ కూడా కింద పడ్డాం అనుకో, తొందరగా జాయింట్స్ బ్రేక్ అవుతుంది, మజిల్ సపోర్ట్ ఉంటుంది. అట్లాగే ఫ్యాట్ ఫ్యాట్ అనేది తక్కువ ఉంది అనుకో, నీ హార్మోన్ ఫంక్షనింగ్ ఇన్ఎఫిషియెంట్గా ఉంటుంది, నీ టెస్టోస్టెరోన్ లెవెల్స్లో అవుతూ ఉంటాయి, సెల్ ప్రొటెక్షన్ తక్కువ ఉంటుంది, సో సెల్స్ డై స్టేజ్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. సో అట్లా ఈ రెండు న్యూట్రియంట్స్ అనేది మోర్ ఇంపార్టెంట్ థింగ్. సో ఎప్పుడైతే Diabetic కండిషన్లో ఉన్న వాళ్ళు Sugar లెవెల్స్ని మెయింటైన్ చేసుకుంటూ వాటిని కట్ డౌన్ చేసుకుంటూ ప్రోటీన్ని, ఫ్యాట్ని ఎక్కువ తింటా ఉన్నారు అనుకో, సో దాంట్లో నుంచి ఎనర్జీ వస్తూ ఉంటుంది. సో అప్పుడు ఫ్యాట్గా స్టోర్ అవ్వదు, ఇన్సులిన్ నీడే ఉండదు. ఇన్సులిన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది? Diabetic కండిషన్ ఏంటంటే వన్ ట్వంటీ లోపల నువ్వు మెయింటైన్ చేస్తే నీకు ఇన్సులిన్ ఇన్సులిన్తో పెద్ద నీడ్ ఉండదు, అంటే ఇన్సులిన్ స్పైకే అవ్వదు. సో దానికి రెస్ట్ దొరుకుతూ ఉంటుంది, స్లోగా అది రికవరీ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. సో ఫ్యాట్, ప్రోటీన్ రిలేటెడ్ ఫుడ్స్ని ఎక్కువ యాడ్ చేసుకొని, వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని, మీల్స్ అనేది లైక్ ఒక మీల్ అనేది ఎగ్స్ తోటి, Like onion, cucumber, carrot, anything వీటితోటి యాడ్ చేసుకొని, బ్రోక్లీ ఏదైనా యాడ్ చేసుకొని, మార్నింగ్ ఒక మీల్ అయ్యి, మధ్యాహ్నం ఒక two hundred grams chicken add చేసుకొని, దాంతోపాటు ఒక two hundred grams three hundred grams vegetables add చేసుకొని, లైక్ పాలక్, ఎనీథింగ్ యాడ్ చేసుకొని, నైట్ వచ్చేసి లైక్ పన్నీర్ రిలేటెడ్ ఫుడ్ కానీ, దాంతోపాటు మష్రూమ్స్ కానీ, ఒక two hundred grams paneer, fifty grams mushrooms, two three onions and vegetables add చేసుకొని నువ్వు అలా తింటా ఉంటే షుగర్స్ అనేది నీ నార్మల్ Sugar లెవెల్స్ అనేది అలాగే ఉంటాయి. నువ్వు ఎయిటీ టు వన్ ట్వంటీలోనే ఉంటావు లేదా ఎయిటీ దగ్గరలో ఉంటావు. ఎప్పుడైతే Sugar అనేది లో ఉంటుందో బాడీ లోపల కీటోన్స్ ఫామ్ అవుతాయి. కీటోన్స్ ఏం చేస్తాయి అంటే నీ దగ్గర ఉన్న ఫ్యాట్ రిచ్ ఫుడ్స్ అనేది వస్తూ ఉంటాయి కదా, దాన్ని బ్రేక్ డౌన్ చేసి దాంతో నీకు ఏటీపీస్ రిలీజ్ చేస్తూ ఉంటాయి. ఒక గ్లూకోజ్ అనేది బ్రేక్ డౌన్ అయితే థర్టీ సిక్స్ ఏటీపీస్ వస్తాయి. థర్టీ సిక్స్ ఏటీపీస్ తోటి నువ్వు వర్క్ చేయొచ్చు. ఏటీపీ అనేది నీ కరెన్సీ లాగా. థర్టీ సిక్స్ రూపీస్ నీ దగ్గర ఉంటే నువ్వు ఎన్ని థింగ్స్ కొనుక్కోగలుగుతావు అలాగా. అదే ఒక ఫ్యాట్ బ్రేక్ డౌన్ అయితే one forty seven A T Ps release అవుతాయి. అంటే థర్టీ సిక్స్ రిలీజ్ అవడానికి వన్ ఫార్టీ సెవెన్ రిలీజ్ అవటానికి డిఫ్ డిఫరెన్స్ ఉంది కదా. హ్యూమన్ బాడీ ఫ్యాట్ మీద కూడా ఎఫిషియన్సీగా రన్ అవుతుంది. సో అలా కూడా లీడ్ చేయొచ్చు. కానీ దానికి ఏంటంటే మోర్ డిసిప్లిన్ ఉండాలి. సడన్గా మనం చేంజ్ చేయకూడదు. సో నువ్వు ఫ్యా ఈ కండిషన్లో ఉంటే ప్రోటీన్ ఫ్యాట్ రిచ్ ఫుడ్స్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తావు అంటే నువ్వు లాంగ్ టర్మ్ దాని మీద వెళ్తూ ఉండాలి. సడన్గా నీకు దగ్గరలో ఏదైనా ఫుడ్ దొరికింది, అది ఏదైనా కార్బ్ రిచ్ ఫుడ్ ఉండొచ్చు, దాన్ని సడన్గా ఎంటర్ చేయకూడదు. దాని మీద బాగా చదివి దా అంటే జనాలు దాని మీద ఒక అవగాహన ఉండి అట్లా ఉంటే ఫాలో అయితేనే అది వర్క్ అవుతుంది అనమాట. సో దానికి రీప్లేస్మెంట్ జనాలు ఏం చేస్తారంటే ఇన్సులిన్ యూస్ చేస్తారు. Sugar తింటా ఉన్నావు, బాడీ ఇన్సులిన్ వర్క్ చేయట్లే, అవుట్ సైడ్ నుంచి ఇన్సులిన్ యాడ్ చేసుకుంటా ఉన్నావు. సో దాని మీద రన్ చేస్తా ఉన్నావు. దానికి కూడా క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఆ ఇన్సులిన్లో కూడా టైప్స్ ఉంటాయి. స్లో రిలీజింగ్ ఈస్టర్స్ ఉంటాయి, ఫాస్ట్ రిలీజింగ్ ఈస్టర్స్ ఉంటాయి. సో నువ్వు ఫుడ్ తిన్నావు, ఫుడ్ తిన్న తర్వాత సిక్స్ అవర్స్ ఇన్సులిన్ స్లోగా రిలీజ్ అవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని ఏంటంటే ఇన్సులిన్ ఫాస్ట్గా రిలీజ్ అయ్యి ఉంటాయి, పర్సన్ నీడ్ని బట్టి, టైప్ని బట్టి డాక్టర్ వాళ్ళకి సజెస్ట్ చేస్తారు. అది కూడా ఏంటంటే యూనిట్స్ ఉంటాయి అన్నమాట. వన్ యూనిట్ ఇన్సులిన్ నువ్వు ఇంజెక్ట్ చేసుకుంటే అది ఫిఫ్టీన్ గ్రామ్స్ కార్బ్స్ని క్లియర్ చేస్తుంది. ఇప్పుడు నువ్వు హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తిన్నావు అనుకో, దాంట్లోంచి థర్టీ గ్రామ్స్ కార్బ్స్ వచ్చాయనుకో, నువ్వు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. So two two units insulin add చేసుకోవాలి. సో ఇట్లా బేస్డ్ వెళ్తూ ఉంటుంది. సో ఎనీథింగ్ ఏంటంటే అది ఎక్సెస్ అవ్వకూడదు, అంటే క్యాలిక్యులేటెడ్గా ఉండాలి. ఏదైతే నువ్వు ఏదైనా క్యాలిక్యులేటెడ్గా ఒక థింగ్ని చేస్తా ఉన్నప్పుడు పర్ఫెక్షన్ ఎలా క్రియేట్ అవుతూ ఉంటుందో అట్లా డిసిప్లైన్గా వీటి మీద వర్క్ చేస్తూ ఉంటే రివర్సిబుల్ పాసిబుల్ అనమాట.